భారత్లో తగ్గిన ఎయిడ్స్ వ్యాధి. విశాఖపట్నం కంచరపాలెంలో కూటికుప్పల సూర్యారావు హాస్పిటల్లో ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా మహిళలకు, వృద్ధులకు, వికలాంగులకు పౌష్టికాహార కిట్లను అందజేసిన డాక్టర్ కూటికుప్పల సూర్యారావు. ప్రపంచ ఆరోగ్య సంస్థ పిలుపు మేరకు డిసెంబర్ ఒకటో తేదీన ప్రపంచ ఎయిడ్స్ దినాన్ని పాటిస్తూ HAART healthy active anti retroviral therapy సదస్సును విశాఖ కంచరపాలెం వద్ద డాక్టర్ కూటికుప్పల సూర్యారావు హాస్పిటల్లో నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రముఖ వైద్యులు సూర్యారావు మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఎయిడ్స్ తాకిడికి అమెరికా లాంటి అగ్రదేశం శాస్త్ర సాంకేతిక రంగాల్లో జయకేతనం ఎగరవేస్తున్న తరుణంలో ఎండు టాకుల విలవిలలాడిపోయింది. వేల కొద్ది యువకులు ఎయిడ్స్ అని తెలిసిన రెండేళ్లలోనే అత్యంత దయనీయంగా మరణిస్తూ ఉండేవారు. నేడు రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు ఎయిడ్స్ ఒక దీర్ఘకాలిక వ్యాధి మాత్రమే. ఎయిడ్స్ కు గురికాకుండా ఎలా కాపాడుకోవచ్చు, ఒకవేళ వచ్చిందని తెలిస్తే వెంటనే డెబ్బై రెండు గంటలలోపు పోస్ట్ ఎక్స్పోజర్ ప్రొఫైలాక్సిస్ మందులు వాడి ఎలాగ నెగిటివ్ చేసుకోవచ్చో అద్భుత ఫార్ములాలు అందుబాటులోకి వచ్చాయి. అలసత్వం, ఉదాసీనత లేకుండా ఓ షుగర్ పేషెంట్, ఓబీసీ పేషెంట్ మాదిరి రోజు ముప్పై రూపాయలు ఖరీదు చేసి ఒక్క మాత్ర క్రమం తప్పకుండా వేసుకుని క్రమశిక్షణతో జీవితం గడిపితే ఎయిడ్స్ రోగులు ఈ రోజున ఎనభై ఏండ్ల వరకు ఆరోగ్యంగా, ఆనందంగా, ఉల్లాసంగా జీవిస్తున్నారు. ఈ విషయాన్ని అంతర్జాతీయ ప్రఖ్యాత వైద్య జర్నల్ లాన్సెట్, ప్రపంచ ఆరోగ్య సంస్థ పరిశోధక బృందం, Centre for Disease Control America సంస్థ అధ్యయనాలు తాజాగా ఘంటాపథంగా వెలువరించాయి. సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరైన ప్రముఖ వైద్య నిపుణులు, పద్మశ్రీ పురస్కార గ్రహీత డాక్టర్ కూటికుప్పల సూర్యారావు గారు సదస్సును ప్రారంభించి ఎయిడ్స్ నివారణ, ఎయిడ్స్ వ్యాధిలో వస్తున్న మార్పుల గురించి వివరంగా చెప్పారు. ఆస్ట్రేలియాలో సిడ్నీ నగరం ఎనభై ఎనిమిది శాతం కొత్త హెచ్ఐవి ఇన్ఫెక్షన్లను నివారించి అన్డిటెక్టబుల్ వైరస్ ఉన్నవారు అన్ని ట్రాన్స్మిసబుల్ అన్న సిద్ధాంతానికి జీవం పోసి ఆస్ట్రేలియా హెచ్ఐవి సంపర్కాన్ని పూర్తిగా తొలగించి తొలి దేశంగా ప్రపంచ చరిత్ర పుటల్లోకి ఎక్కింది. ఒకనాడు మరణ వాంగ్మూలంగా పిలువబడే ఎయిడ్స్ వ్యాధి నాలుగు దశాబ్దాల్లో కని విని ఎరుగని అద్భుత చికిత్స అందుబాటులోకి రావడం, ఆరు మాసాలకు ఒకసారి వాడే ఇంజెక్షన్ లెనకాపవిర్ అందుబాటులోకి వస్తే రోజు మాత్రలు వేసుకునే విధానానికి స్వస్తి చెప్పి వివక్షను కూడా జయించి వారి జీవితాలు నూతన కాంతులు వెదజల్లుతాయనటంలో సందేహం లేదు. అన్ని రోగాల్లాగే హెచ్ఐవి ఎయిడ్స్ కూడా ఇంకో రోగమని, ఇదే పూర్తిగా నివారించుకునే వీలున్న వ్యాధని, ఇది నేడు చికిత్సకు లొంగి పూర్తిగా నయమయ్యే దశకు చేరుకుందన్న సత్యాలు ప్రజలందరికీ సత్వరంగా తెలియాలన్నారు.
సదస్సుకు అధిక సంఖ్యలో హాజరైన ప్రజలకు మెడికవర్ హాస్పిటల్ వారి సహకారంతో బీపీ, షుగర్, ఈసీజీ, స్త్రీల గర్భసంచి ముఖద్వారం పేపే స్మియర్ పరీక్షలు నిర్వహించారు. అవసరమైన వారికి మందులు, పౌష్టికాహార కిట్లు అందించారు. ప్రజల ఆరోగ్య సమస్యలపై అనేక ప్రశ్నలకు వైద్య ప్రముఖులు సమాధానాలు చెప్పారు. సదస్సులో ప్రముఖ gynaecologist doctor Subhadevi, doctor Lakshmi Kondamma, bone specialist doctor Achyutarao, robotic laparoscopic surgeon doctor Kavitha, cosmetologist doctor Madhukar మరియు మెడికవర్ హాస్పిటల్ సిబ్బంది, డాక్టర్ కూటికుప్పల హాస్పిటల్ సిబ్బంది శిబిర నిర్వహణలో పాల్గొన్నారు.
కరోనా టైంలో చేతులు కడుక్కోండి, ఆరోగ్యం కాపాడుకుని చెప్పాం. అనేక జబ్బులకి ఆపడానికి సబ్బులు అవసరం కాబట్టి సబ్బులు, దాంతోపాటు వారికి పౌష్టికాహారమైన రాగి పౌడరు, అలాగే ప్రోటీన్ పౌడర్ కూడా, ఇవన్నీ కూడా ఈరోజు ఎవరెవరైతే ఈ కేంద్రంలో పేరు నమోదు చేసి అందరికీ ఇస్తాం. అంతేకాకుండా మెడికవర్ హాస్పిటల్ వారు ఇవాళ నగరంలో అత్య అద్భుతమైనటువంటి సేవలు చేస్తున్నారు. కుమార్ గారు, అలాగే మేడం లక్ష్మీ కొండమ్మ గారు, అలాగే చందు గారు, వారి యొక్క సహకారంతో ప్రతి పేషెంట్ కూడా అవసరమైనటువంటి వారికి ఈసీజీ, బ్లడ్ టెస్ట్, అలాగే గర్భాశయ ముఖద్వారం క్యాన్సర్ కనిపెట్టే ప్యాప్స్మియర్ పరీక్ష కూడా ఉచితంగా చేస్తాము. అంతేకాదు, మా నెట్వర్క్ హాస్పిటల్స్ ద్వారా రానున్న రెండు సంవత్సరాలు కూడా వారికి లక్షలు ఖరీదు చేసే ఆపరేషన్ ఉచితంగా చేయిస్తాం.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.